Hi friends, welcome to our channel. ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్స్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎవరెవరికి వస్తుంది అన్న దానిపై ఈ యొక్క వీడియో ద్వారా అయితే మీరైతే తెలుసుకోవచ్చు. మనకు ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వినియోగదారులకు సంబంధించి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కీలకమైన అప్డేట్స్ అయితే కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అప్డేట్స్ ఏంటనేది అయితే కూడా ఈ యొక్క వీడియో ద్వారా అయితే పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ఏపీలో అయితే ఉచిత గ్యాస్ సిలిండర్లకు అయితే కసరత్తు అయితే చేస్తున్నారండి. మహిళలకు ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు అయితే ఇచ్చే అంశంపై ప్రభుత్వం అయితే దృష్టి సారించిందండి. రాష్ట్రంలో 1.30 కోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉండగా అందులో దీపం పథకానికి అర్హులైన వారిని అయితే గుర్తించేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఒకే ఇంట్లో ఒకరికి మించి అంటే ఒకటికి మించి గ్యాస్ కనెక్షన్లు ఉంటే కనుక పథకం అయితే అందదనేది అయితే తెలుస్తుందండి. సో కరెంట్ బిల్స్, ఆధార్తో లింక్ అయిన ఫోన్ నంబరు మరియు చిరునామా ధృవీకరణ పత్రాలను అయితే కూడా పరిశీలించి అర్హులను గుర్తిస్తామని అయితే సమాచారం అయితే రావడం జరిగిందండి. సో మీకు కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి 3 సిలిండర్లు అనేది మహిళలకు అయితే కూడా ఏడాదికి 3 సిలిండర్లు అనేది అయితే ఇస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు కదా. అందులో భాగంగా తెల్ల రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలి. మరియు అందులో కూడా దీపం పథకానికి సంబంధించి అర్హులైతే ఉండాలి. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే దీపం పథకానికి సంబంధించి కూడా అర్హులైతే ఉండాలని అయితే చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఒకటికి అంటే ఇంట్లో ఒకటికి మించి ఎక్కువ గ్యాస్ సిలిండర్ కనెక్షన్ అనేది ఉంటే కనుక వారికైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అందదని అయితే కూడా చెప్తూ ఉన్నారు. మరియు ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే మీరు కరెంట్ బిల్స్ కానీ, ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్ కానీ అయితే కూడా చిరునామా కానీ అంటే అడ్రస్ ప్రూఫ్ ఏదైనా కానీ మీరు ఏపీలో అయితే ఉంటే ఏపీలోనే ఉండాలి కాబట్టి సో కంపల్సరీగా ఏపీకి చెందిన వారే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులని అయితే చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ముఖ్యంగా అడ్రస్ ప్రూఫ్ అనేది అయితే చెప్పారండి. ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించిన తర్వాత అర్హులను గుర్తిస్తామని అయితే కూడా ప్రభుత్వం అయితే చెప్తుందండి. మరి ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఏడాదికి 3 సిలిండర్లు అయితే ఇస్తామని అయితే చెప్పారండి. మరి ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే మహిళలకు మాత్రమే ఇస్తామని అయితే కూడా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఇదండి ఉచిత గ్యాస్ సిలిండర్లపై కసరత్తు చేస్తున్న ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి మీకు ఈ ఆధారాలకి అంటే ఈ డాక్యుమెంట్స్ కంపల్సరీ దగ్గర అయితే ఉంచుకోండి. అదేవిధంగా కంపల్సరీగా మీ యొక్క ఆధార్ నెంబర్కి అయితే ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీగా లింక్ అయితే చేయించుకోండి. సో కరెంట్ బిల్ అనేది అయితే ప్రతి ఒక్కరైతే దగ్గర అయితే ఉంచుకోవాలని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందండి. సో మరి ఈ పథకానికి సంబంధించి ఇంకా ఎప్పుడు స్టార్ట్ చేస్తారని అయితే మనకు సమాచారం అయితే రాలేదు. కాకపోతే మనకు మంత్రులతో సమావేశం జరిగినప్పుడైతే ఈ యొక్క పథకాల గురించి అయితే మాట్లాడారు కాబట్టి ఈ పథకాల గురించి అయితే అర్హులకు సంబంధించి డాక్యుమెంట్స్కి సంబంధించి అయితే కూడా అప్డేట్స్ అయితే రిలీజ్ చేశారు. మరి ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఆగస్టులో ఒకటో అంటే ఫస్ట్ వీక్లో లేదా సెకండ్ వీక్లో అయితే ప్రారంభమయ్యే అవకాశం ఉందని అయితే కూడా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్. ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్లపై సమాచారం వచ్చింది.
దీనికి సంబంధించి యొక్క వీడియో ద్వారా మీకైతే తెలియజేయడం జరిగింది. మీకు వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా వీడియో అనేది అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అయితే కంపల్సరీగా తెలియజేయండి. మీరైతే కంపల్సరీగా నేనైతే రిప్లై ఇస్తాను. అలాగే ఈ యొక్క వీడియో అనేది తెలిసిన చాలా మందికి అయితే తెలియదు కాబట్టి తెలిసేలా ప్రతి ఒక్కరైతే వీడియోనైతే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. Thank you అండి.